Hello guys, welcome back Pkvlogstelugu20. Friends, ఈరోజు అయితే మనం వచ్చేసి వరంగల్ అయితే ఉన్నాం. వరంగల్ ఎక్కడ ఉన్నామంటే శ్రీ వరసిద్ధి వినాయక కళా ఆర్ట్స్ దగ్గరనైతే మనమైతే వచ్చేసి ఉన్నాం. ఇక్కడనైతే మొత్తం మనకు వచ్చేసి అయితే మహారాష్ట్ర ముంబై స్టైల్ గణపతులు అయితే ఇక్కడ మనం హైదరాబాద్లో చూసినట్టయితే ఉంటాయి. ఇక్కడ గణపతులు అయితే హైలైట్ ఉన్నాయి. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకూరి, మొత్తం అయితే చూసేయండి. అట్లే కొద్దిగా జాగ్రత్త, ఎండలలో అయితే ఘోరంగా కొడుతుంది ఎండలు అయితే చూసిరు కదా. నేనైతే బస్కి వచ్చిన వెమ్లాడ నుంచి అయితే మొత్తం తడిసిపోయినా బస్సులను అయితే, అంత ఎండ కొడుతుంది. సో ఫ్రెండ్స్, అయితే వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేసేయకూరి. కొత్త ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే పక్కన గంట బెల్ అవుతుంది, ఫస్ట్ గంట బెల్ అయితే కొట్టేసుకోండి. ఎందుకంటే మనం చేసే వీడియో ప్రతి ఒక్కటైతే మీకు వస్తుంది. చాలామంది అడుగుతారు కూడా, బ్రో వీడియోస్ ఏం చేస్తలే, వీడియోస్ ఏం చేస్తలేవు అని చెప్పేసి. అయితే మీరు సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట బెల్ అయితే కొట్టిరో లేదో, అట్లనే ఇప్పుడైతే ఒక లైక్ కొట్టేసేరి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు ఇక్కడ ఎంట్రన్స్లోనైతే చూసుకుంటే ఇక్కడ మనకు నిల్చున్న స్టైలు గణపతి, శివుడి స్టైలు, ఇదైతే శివతాండవం. మీరు చూడొచ్చు. ఒక్కసారి ఇట్లా మీకు ఒక్కసారి జూమింగ్ కూడా చేసి చూపెడతా గణపతి అయితే చూసిరు కదా. అట్లనే ఒక్కసారి లాస్ట్లో కూడా మీకు వెనుక పోయి కూడా ఒక్కసారి మనం చూద్దాం. ఇగో మనకు చూసిరు కదా, మనకు స్టాండింగ్ పొజిషను ఇదైతే వచ్చేసి గణపతి. అట్లనే ఒక్కసారి మనం లోపలనే అయితే చూద్దాం. ఇక్కడ మనకు లోపల కూడా వచ్చేసి అయితే గణపతి మనకు కృష్ణుడు స్టైలు గణపతి అయితే వచ్చేసి ఒకసారి మీరు చూడొచ్చు. ఇగో కృష్ణుడు స్టైలు చూసిరు కదా, హైలైట్ అంటే హైలైట్ ఉంది గణపతి అయితే. అంటే మనం మన కోరుట్లలో చూసినా, మన జగిత్యాలలో చూసినా, అట్లనే హైదరాబాద్లో చూసినా ఇదైతే ఒక డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడనైతే గణపతులు అయితే వేరే వేరే స్టైల్స్ ఉన్నాయి మంచిగా. ఖచ్చితంగానైతే ఒక్కసారి మన చుట్టుపక్కల వారు ఇక్కడ కరీంనగర్ కానీ, మన వేములవాడ కానీ, అట్లనే ఇటు సైడు ఇక్కడ పక్క పక్క విలేజెస్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వచ్చి ఇక్కడనైతే విజిట్ చేయరు. మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి ఇక్కడ. అట్లనే ఒకసారి ఇక్కడ ఈ గణపతి కూడా మీరు చూసుకోవచ్చు. మనకు ఈ గణపతి అయితే చూసారు కదా, ఇదైతే మనకు సిట్టింగ్ స్టైలు. అట్లనే ఇక్కడ పక్కకి ఇంకొక గణపతి అయితే చూడొచ్చు. ఇదైతే మనకు డిఫరెంట్ గణపతి, డిఫరెంట్ సిట్టింగ్ ఇదైతే మనకైతే వచ్చేసి గణపతి అయితే ఒక్కసారి మీరు చూడొచ్చు. గణపతి హైలైట్ అంటే హైలైట్ ఉంది అసలు. నాకు తెలిసి బ్యాక్ డ్రాప్ ఆర్చ్ వస్తుంది అనుకుంటున్నా దీనికి కూడా. అట్లనే ఒకసారి ఇటు పక్కకు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఆల్మోస్ట్ అన్ని మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి. నేనేమో అనుకున్నా కానీ హైలైట్ ఉన్నాయి గణపతులు అయితే వచ్చేసి. చూడరు ఇంకా. అట్లనే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకో ఈ గణపతి కూడా మీరు చూడొచ్చు. ఇది కూడా మనకు సిట్టింగ్ పొజిషనే, మహారాష్ట్ర స్టైలు.
అట్లనే ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక చిన్నది, ఇది దాదాపు ఉంటుంది అనుకుంటున్నా, ఒక 12 ఫీట్ పైనే ఉంటుంది అనుకుంటున్నా, 12 ఫీట్ పైనే గణపతి అయితే వచ్చేసి మనకి. అట్లనే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు గణపతి అయితే, ఇది కూడా డిఫరెంట్ సిట్టింగు. అట్లనే ఇక్కడ మీరు బ్యాక్ డ్రాప్ ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ మనకు గణపతికి సంబంధించిన ఆర్చిలు ఇవైతే చూసారు కదా. అట్లనే ఫ్రెండ్స్ ఇటు సైడ్ ఉన్న గణపతులు అన్నీ చూసిరు కదా, ఇప్పుడు వీటికి ఆపోజిట్ ఉన్న గణపతులు అయితే చూద్దాం మనం. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గణపతి అయితే చూడొచ్చు, హైలైట్ ఉంది గణపతి అయితే, చూసిరు కదా. ఇవి అన్నీ దాదాపు నాకు తెలిసి అయితే ఒక 15 ఫీట్ ఎబోనే ఉంటాయి, ఒక 15 ఫీట్ల పైననే ఉంటాయి గణపతి అయితే మనకు వచ్చేసి. అట్లనే ఇక్కడ ఈ ఆర్చిలు కూడా చూసిరు కదా, పెద్ద ఆర్చిలు ఇవి అయితే. అట్లనే ఈ గణపతి అయితే మీరు చూడొచ్చు, ఇదైతే ఇంకా డిఫరెంట్ ఉంది. ఇక మనకు స్టెప్స్ ఉన్నాయి. గణపతి అయితే బాగా పెద్దగా ఉంది షెడ్ల గణపతి. చూద్దాం ఇక్కడ నుంచి అక్కడ దాకా అన్ని పెద్ద, మరి ఏది పెద్ద ఉందో ఒకసారి అయితే చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ పక్కకైతే మీరు చూడొచ్చు గణపతి వర్కింగ్ అయితే నడుస్తుంది, చూసిరు కదా. ఇక్కడ మనకు గణపతి వర్కింగ్ అయితే నడుస్తుంది, పెద్ద గణపతి వర్కింగ్. అట్లనే ఇవి చూసిరు కదా, మొత్తం కట్టెలు కట్టిర్రు, ఏం ఏర్పడతలే అసలు. ఇగో ఇక్కడ మీరు చూడొచ్చు గణపతి అయితే హైలైట్. ఫ్రెండ్స్ ఈ గణపతి చూసిరు కదా, అక్కడ ఇక్కడ మనకు శివుడు గణపతి ఆపోజిట్ అయితే ఇంకో గణపతి అయితే ఉంది, పెద్దది మహారాష్ట్ర స్టైలు. ఈ గణపతి అయితే ఒకసారి మనమైతే చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గణపతి అయితే చూడొచ్చు, ఇది డిఫరెంట్ సిట్టింగు. కానీ ఫ్రెండ్స్ ఈ పెద్ద గణపతులు అయితే ఉన్నాయి చూసిర్రా. ఈ పెద్ద గణపతులు అన్నిటికైతే కస్టమర్ చాయిస్ అన్నమాట. ఆర్చిలు మీకు నచ్చిన డిఫరెంట్ ఆర్చి అయితే మీరు పెట్టించుకోవచ్చు వీటి వెనుక ఈ పెద్ద గణపతులకైతే ఇది. సో ఫ్రెండ్స్ ఆ వీడియో మొత్తం అయితే మీరు చూసిర్రు కదా, మీకైతే ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నా. అట్లనే ఇంకా ఎక్కడికి పోమంటారో కామెంట్ చేయండి. అట్లనే మీకు ఏ కళ ఆర్ట్స్ కావాలో కామెంట్ చేయండి. చూసిర్రు కదా ఇవన్నీ అయితే గణపతులు మొత్తం మహారాష్ట్ర స్టైల్. ఫ్రెండ్స్ చిన్న పొరపాటు అయితే అయిపోయింది. ఏంటిదంటే ఆ షెడ్ పక్కకు ఇంకొక షెడ్ ఉంది అయితే వీళ్ళదేనట, మనకు తెలియదు. అయితే ఇలా కూడా చిన్న చిన్న గణపతులు అయితే ఉన్నాయి మహారాష్ట్ర స్టైలు, ఒకసారి అవి కూడా చూద్దాం పాండి. ఇది మనం సెకండ్ టైం ఇట్లా మిస్టేక్ అవుట్ అయితే వచ్చేసి. ఫ్రెండ్స్ ఫస్ట్ మనం ఒక్కసారి ఇక్కడ చూసుకుంటేనైతే ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకు చేతులు అట్లనే ఆర్చి అయితే చూసిర్రు కదా. అండ్ ఒక్కసారి ఇక్కడ మీరు గణపతి అయితే మీరు చూసుకోవచ్చు, మనకు sitting style, Maharaja sitting style Ganapati అయితే మనకు వచ్చేసి. అట్లనే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు గణపతి అయితే మీరు చూడొచ్చు, మూడు తలల గణపతి చూసిర్రు కదా. అండ్ ఇక్కడ మనకు గణపతికి సంబంధించిన బాడీలు ఇవన్నీ అయితే వచ్చేసి మొత్తం గణపతికి సంబంధించినవి. అండ్ ఈ గణపతి అయితే మీరు చూసిర్రు కదా. అట్లనే అక్కడ ఇంకొక గణపతి అయితే ఉంది, ఇది కూడా చూద్దాం దారి ఫ్రెండ్స్. ఇది అన్నట్టు మనం సెకండ్ టైం ఇట్లా మిస్టేక్ చేసుడు అయితే ఇక మిస్టేక్ చేయకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసిర్రు కదా మనకు సింపుల్ సిట్టింగు ఇదైతే బ్యాక్ డ్రాప్ అయితే ఆర్చిలు వస్తాయి వీటికి. సో అది ఇక్కడ చూసిర్రు కదా గణపతి పెద్ద తల. ఇక్కడ మనకు వీళ్ళు దుర్గామాతలు కూడా వేస్తారు, గణపతులు ఒకటే కాదు దుర్గామాతలు కూడా వేస్తారు వీళ్ళు. సో ఇది అయితే చలో ఫ్రెండ్స్ అక్కడ సెకండ్ షెడ్ అయితే చూసిర్రు కదా, ఇదైతే మూడో షెడ్ అన్నమాట. ఇలానైతే ఒక మూడు డిఫరెంట్ స్టైల్ అయితే ఉన్నాయి, చూద్దాం. అట్లనే ఓనర్ తోటి కూడా మాట్లాడదాం ఇలానైతే. ఓకే చలో ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇది అయితే మూడో షెడ్డు, అక్కడనైతే రెండు షెడ్లు ఉంటాయి. అక్కడ నుంచి కొద్దిగా ఇట్లా ముంగటికి వస్తే ఇది మూడో షెడ్ అన్నమాట. మనం అయితే లోపలికి అయితే ఎంట్రీ అయిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గణపతి అయితే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీరు గణపతి అయితే చూసిర్రు కదా, ఇది మనకు ఛత్రపతి శివాజీ మహారాజు గారి స్టైలు గణపతి మనకైతే వచ్చేసి. ఒకసారి ఇట్లా దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం. ఇంకా మనకు ఫినిషింగ్ వర్క్ అయితే కాలేదు గణేష్ అయితే వచ్చేసి చూసారు కదా ఫ్రెండ్స్. అట్లనే మనకు ఆపోజిట్లోనైతే లాల్బాగ్చా రాజా స్టైల్ ఇదైతే మనకు Mumbai the most famous Ganapati చూసిర్రు కదా. అట్లనే ఒకసారి ఇటు ముంగట కూడా చూద్దాం. ఇదైతే మనకు హైట్ తక్కువ ఉంటుంది, చిన్న గణపతి అన్నమాట, మీడియం సైజు. ఇది మనకు సిట్టింగ్ స్టైలు. ఇంకా ఇది మొత్తం ఇంకా జాయింటింగ్ వర్క్ అయితే ఏం కాలేదు, చూసిర్రు కదా. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట. ఇక్కడనైతే ఈ వీడియోలో మనకి ఇలా సపోర్ట్ చేసింది అంటే ఇక్కడ మన లోకల్ యూట్యూబర్ సంతోష్ అన్న అయితే సపోర్ట్ చేసిండు. సంతోష్ అన్న thank you so much. అన్ననే మనకు సపోర్ట్ చేసింది అయితే ఇక్కడ లోకల్లో వరంగల్ అని అయితే. అట్లనే మనం ఓనర్ తోటి కూడా మాట్లాడదాం, ఓనర్ తోటి మాట్లాడదాం అని చెప్పినా కదా. అన్న నమస్తే అన్న, మీ పేరు అన్న?
నమస్తే, నా పేరు వరప్రసాద్ అన్న.
అన్న పేరు అయితే వచ్చేసి వరప్రసాద్. చలో అన్న చెప్పుర్రి, అంటే ఫస్ట్ టైం గింత డైరీ చేసి అయితే చిన్నవి కూడా కాదు, మీరు డైరెక్ట్ ఒక 20 ఫీట్లు అంత పైకే పెడుతుర్రు. అంటే చెప్పండి సార్, అంటే ఎలాంటి మోడల్స్ వస్తున్నాయి మన దగ్గర, ఏం కదా? అంటే చాలామంది కూడా హైదరాబాద్ పోవాలి ఇంకా దాటిపోవాలనుకుంటారు, కానీ ఇక్కడ మీరు వరంగల్నే ప్రొవైడ్ చేసిర్రు. ఏదైతే హైలైట్ అన్న అసలు ఈ సంవత్సరం చెప్పరన్న, అంటే ఇంకా మోడల్స్ ఎందుకు చెప్పు ఇట్లా.
మనము అన్న ఇది కస్టమర్కు మనం ఎప్పుడైనా బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలని ప్రిపేర్ చేస్తాం అన్న. మనం పోయిన సంవత్సరం కూడా మనము ధూల్పేట్ మోడల్స్ కానీ సోలాపూర్ మోడల్స్ కానీ, మనము హైఫై ఏదైనా కలరింగ్లో కానీ ఏదైనా కానీ మనము కస్టమర్స్కు కళ్ళకు నచ్చే విధంగానే మనం ప్రిపేర్ చేస్తాం.
ఓకే ఓకే.
అయితే దీన్ని ఏం దృష్టిలో పెట్టుకున్నామంటే మనం ఈ కొత్తదనం చూసుకుని చేద్దాం. అయితే ముంబై మోడల్స్ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి కస్టమర్స్ తెచ్చుకునేందుకు మన వరంగల్నే మనం ప్రిపేర్ చేద్దాం, అది ఎంతైనా కానీ ఏదైనా కానీ అని చెప్పేసి మనం ఇంత ధైర్యం చేసి ఇంత భారీ అమౌంట్ అయినా పెట్టి ఏదైనా చేసి మనం ప్రిపేర్ చేసుకున్నాం. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. కస్టమర్స్కు కూడా మాకు ఈ మోడల్ కావాలని వాళ్ళు ఫోటో చూపించేది ఉంటే ఆ మోడల్లోనే ప్రిపేర్ చేద్దాం. ఎట్లయినా కస్టమర్స్కు సాటిస్ఫై చేసే విధంగానే మనం ప్రిపేర్ చేస్తాము.
అన్న అయితే ఇంతకుముందు అక్కడ ఫస్ట్ సెట్లోనైతే పెద్ద గణపతులు ఉన్నాయి కదా, అయితే ఒకసారి వీటి ఆర్చ్ల గురించి కూడా ఒకసారి చెప్పారా మా వాళ్ళకి?
అన్న ఏంటంటే ఇప్పుడు మనమైతే బొమ్మ ఈ రేంజ్లో ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది అని ప్రిపేర్ చేస్తామన్న. దాని బ్యాక్గ్రౌండ్ మనము ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ కావాలి అని చెప్పేసి కస్టమర్స్ ఈ బ్యాక్గ్రౌండ్ కావాలని వాళ్ళు చెప్పేది ఉంటే దాన్ని మనం సపరేట్గా మాట్లాడి బ్యాక్గ్రౌండ్ ఫిట్టింగ్ జరుగుతుంది. అదే 10 ఫీట్ బాడీ అయితేనేమో మనం డైరెక్ట్ బ్యాక్గ్రౌండ్ దానికే అటాచ్ అయ్యేస్తుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే చూసారు కదా, ఇక అన్నతోటి కూడా మాట్లాడినాం.
అట్లా
ఇదన్నమాట మన వరంగల్ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయర్రి. అంటే ఇక్కడ ఏంటనేది మీకు కూడా అర్థమైపోతుంది. ఇంకా లైవ్లో వస్తే ఇంకా మొత్తం అర్థమవుతుంది విషయం ఏందని అయితే.
ఒకసారి విజిట్ చేయండి, మా దగ్గర ఉన్న మోడల్ చూడండి, మోడల్ చూసి మీకు నచ్చినట్లయితే బుక్ చేయండి.
అన్న ఒకసారి అడ్రస్ కూడా చెప్పారా, అంటే నేను కూడా కొత్తాను ఇక్కడ.
అడ్రస్ అన్న వరంగల్ మన Kashibugga 100 feets road, Varasiddhi Vinayaka cards మనది. మా నెంబర్ వచ్చేసి 7702467884, 9502366849. మీరు కాల్ చేయండి, ఎనీ టైం రిసీవింగ్ చేసుకుంటాం, మేము ప్రిపేర్ చేస్తాం.
చలో మొత్తం ఫ్రెండ్స్ వీడియో మొత్తం అయితే చూసిర్రు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లనే మన ఛానల్ ఎవరైనా కొత్త సబ్స్క్రైబ్ చేసుకుంటే హార్ట్లీ welcome. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా గంట బెల్లు కొట్టకపోతే గంట బెల్లు కూడా కొట్టేసేయండి. Thank you. ఇక ఉంటున్నాం మళ్ళా. జై బోలో గణేష్ మహారాజ్కి జై.